బాబోయ్! ఈ వర్షాలు చూసారా ఎంత భయంకరంగా కురుస్తున్నాయంటే, ఉన్న పలంగా ఏమైందో ఈ వర్షాలకి. సకాలంలో వచ్చి సకాలంలో వెళ్ళిపోయే వర్షాలు అకాలంలో కురుస్తున్నాయి, ఆగకుండా కురుస్తున్నాయి. కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే హైదరాబాద్లో మొత్తం తడిసి ముద్దవుతున్నాయి, ఇండ్లు కూలిపోతున్నాయి, నాలాలు కూలిపోతున్నాయి, మనుషులు చచ్చిపోతున్నారు. ఈ ప్రకృతి ఎందుకింత పగబట్టిందో అర్థం కావట్లేదు. ఇక్కడ ఒక మాట చెప్పాలండి, ప్రకృతి అని అనవసరంగా అనేశాను. ప్రకృతి కాదు, మనిషి చేసిన తప్పిదాల వల్ల ప్రకృతి ఇలా అయోమయం అయిపోయి రాకూడని టైంలో వర్షాలు వస్తున్నాయి. ఆ వర్షాలు కూడా భయంకరంగా వచ్చేసి మనుషుల్ని చంపేంత పగబట్టినాయా అన్నట్టుగా ఉంది. ఎంత భయంకరంగా వర్షాలు వస్తున్నాయండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి తెలుసు అనుకుంటా ఈ వర్షాల గురించి. బీభత్సమైన వర్షాలు. ఏమవుతుంది ఈ నగరానికి అనిపిస్తుంది తెలుసా? నగరానికి కాదు, ఈ ప్రకృతికి ఏమైంది?